సో అందరికీ నమస్కారం. ఆ, మనకి ఈరోజు ఆ, శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి Srikakulam one town police station లిమిట్స్లో ఆ, ఈ గాంజాకి సంబంధించి ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇందులో మనకి టోటల్గా రఫ్లీ ట్వంటీ టూ కిలోస్ గాంజాని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు కొన్ని ఒక టూ బైక్స్ని, నాలుగు మొబైల్ ఫోన్స్ని కూడా సీజ్ చేశారు. ఇందులో టోటల్గా మనకు అక్యూజ్డ్ టోటల్గా వచ్చి ఆ, పన్నెండు మంది ఉన్నారు. అందులో తొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వీళ్ళల్లో శ్రీకాకుళంకి సంబంధించి ఏడు మంది ఉన్నారు. అండ్ బ్యాక్వర్డ్ లింకేజ్ వచ్చి మనకి ఇద్దరు ఒడిస్సాకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకొక ముగ్గురు అరెస్ట్ కావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ, వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన తర్వాత ఫర్దర్ మనకి ఏదైనా బ్యాక్వర్డ్ లింక్ కానీ ఫార్వర్డ్ లింక్ కానీ ఏదైనా ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం ఫర్దర్గా కూడా ఇన్వెస్టిగేషన్ చేసి. ఆ, ఈ ఇందులో మనకి ఈ చైన్ లింక్లో ఇంకొకటి తెలిసింది ఏంటంటే, కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దీన్ని ఆ, గాంజాని యూజ్ చేస్తున్నారో వాళ్ళని కూడా కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళకందరికీ ఏంటంటే ప్రొసీజర్ ప్రకారం మనం రీహాబిలిటేషన్ సెంటర్స్ పంపించి అక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఫర్దర్గా నెక్స్ట్ ప్రాసెస్ ఏది చేయాలో అది మనం కంప్లీట్ చేస్తాము. సో మనకి ఆ, ఈ కేసుకి సంబంధించి ఆ, మన ఎస్డిపిఓ టీం ఏదైతే ఉందో అది మన S B team and local police station team అందరూ ముగ్గురు కలిసి అది చాలా బాగా చేశారు అందరూ టీం మొత్తం. ఆ, దీనికి సంబంధించి గాంజాకి సంబంధించి ఆ, మనకి పబ్లిక్ అందరికీ అండ్ ఎస్పెషల్లీ పేరెంట్స్కి అండ్ కాలేజ్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన రిక్వెస్ట్ ఏంటంటే, సో దయచేసి ఇలాంటిది ఏదన్నా ఉన్నా కూడా ఆ, పోలీస్ దృష్టికి తీసుకురండి. మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది యాజ్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. మనకి మనకి ఆనరబుల్ సీఎం సార్ కావచ్చు, డిప్యూటీ సీఎం సార్ కావచ్చు, డీజీ సార్ కావచ్చు, వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సో స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. మనకి దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా మనకు ముందే ప్రొవైడ్ చేయాలి అని చెప్పి అడుగుతున్నాం మనం. Thank you. C మనకి ఆ, గాంజాకి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ రూట్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ అది ఐడెంటిఫై చేసుకున్నాం మనం. సో ఆ రూట్స్ అన్నిటికి సంబంధించి డైనమిక్ వెహికల్ చెకింగ్ అనేది ఫస్ట్ చేస్తున్నాం. ఆ, అంటే ఏంటంటే డిఫరెంట్ టైమింగ్స్లో డిఫరెంట్ ప్లేసెస్లో మనకున్న ఇన్ఫర్మేషన్ బేసిస్ తోటి చేస్తున్నాము. అది కాకుండా ఫిక్స్డ్గా చెక్ పోస్టులు కూడా పెట్టడం జరిగింది. ఇచ్చాపురం దగ్గర ఒకటి, పైడి భీమవరం దగ్గర ఒకటి, పాతపట్నం ఆ, దగ్గర ఒకటి, మనకి పర్లాకిమిడి నుంచి పాతపట్నంకి ఏదైతే రూట్ ఉందో అక్కడ పెట్టడం జరిగింది. ఆ, దీంతో పాటు మనకి లోకల్గా ఎవరైతే ఉండి ఈ పెడిలింగ్ చేస్తున్నారో అండ్ ఇక్కడ నుంచి ఉండి ఒడిస్సా వాళ్ళతోటి అండ్ బయట వాళ్ళతోటి ఎవరైతే కోఆర్డినేట్ చేస్తున్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళపైన సర్వేలెన్స్ పెట్టాము. మనకు ఇన్ఫర్మేషన్ బేసిస్ తోటి అది యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ, దీంతో పాటు ఇంకొక దీనికి అడిషనల్గా ఏంటంటే అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేయడం. మనకి లోకల్ కాలేజెస్ కావచ్చు, లేదంటే కన్జంప్షన్ ఎక్కడైతే ఎక్కువ ఉందో ఆ ప్లేసెస్ కావచ్చు, ఆ అవేర్నెస్ క్యాంపెయిన్స్ క్యాంపెయిన్స్ అన్నది మనము ఎన్జిఓస్ తోటి and other departments, health department, education department తోటి కలిసి మనం ప్లాన్ చేసుకున్నాము. అవి కూడా మనం చేస్తున్నాము. దీంతోపాటు మనకి ట్రైన్ రూట్స్ కొన్ని ఉన్నాయి. ఎస్పెషల్లీ మనకి పలాస ట్రైన్ స్టేషన్ కావచ్చు, ఆ, ఇలాంటి స్టేషన్స్ కూడా మనము ఐడెంటిఫై చేసుకున్నాం. హాట్స్పాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన యాక్షన్ తీసుకుంటాం. దానికే మనం ప్లాన్ చేసుకున్నాం. మన దగ్గర కన్జంప్షన్ కన్జంప్షన్ ఎవరైతే ఉన్నారో, ఈ- ఈ కేసుకి సంబంధించే కాదు, మిగతా కూడా రెగ్యులర్గా ఏదైతే జరుగుతుందో వాళ్ళపైన ఆల్రెడీ సర్వేలెన్స్ పెట్టి ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ పెట్టి ఉన్నాము. అది బయట ఇన్ ఈ పర్టికులర్ కేసు వరకు అయితే ఇక్కడ లోకల్ కన్జంప్షన్ ప్లస్ బయటికి రెండింటికి కలిపి ఇది తీసుకొని వచ్చిండేది వాళ్ళది.
అలాంటి వారు ఎవరైనా నిఘా పెట్టారు?
లోకల్ కన్జంప్షన్ ఎక్కడెక్కడైతే ఉందో కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేసాం మనం.